Hi అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's designer hub. ఈ బిజినెస్ని మా ఛానల్లో ప్రమోట్ చేయాలి అనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. ఈరోజు వీడియో కలెక్షన్ వచ్చేసి shop number one ninety two city market Nihal enterprises దగ్గర నుండి వీడియో అయితే షేర్ చేస్తున్నాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఓన్లీ వన్ డే ఆఫర్ అండి. పక్కా హోల్సేల్ షాప్, అలాగే పక్కా హోల్సేల్ వీడియో అని కూడా చెప్పాలి. షాప్ నెంబర్ వచ్చేసి one ninety two Nihal enterprises. Saris cost వచ్చేటప్పటికి నూట డెబ్బై ఐదు అండి. సింగిల్ చీర కూడా మీకు నూట డెబ్బై ఐదు రూపాయలకే వస్తుంది. కాబట్టి కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. అలాగే కొరియర్ ఫెసిలిటీ ఉంది. షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్గా ఉంటాయి. మీరు వంద తీసుకున్నా, రెండు వందలు తీసుకున్నా, ఎన్ని శారీస్ తీసుకున్నా అదే ప్రైస్ అండి. పక్కా హోల్సేల్ ప్రైస్. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. క్లియరెన్స్ సేల్ అండి. ఇయర్ ఎండింగ్ క్లియరెన్స్ సేల్ అని చెప్పాలి క్లియర్గా. అంటే ఓన్లీ ఒక్క చీర తీసుకున్నా కూడా నూట డెబ్బై ఐదు రూపాయలకే అవైలబుల్గా ఉంది. మీకు బాక్స్ ఐటమ్, క్యాట్లాగ్ శారీస్ కంప్లీట్గా చెప్పాలి అంటే డైలీ వేర్ వాడుకోవచ్చు, అలాగే పెట్టుబడులకు వాడుకోవచ్చు, మీకు అన్నిటికీ యూస్ చేసుకోవచ్చు అండి. మల్టీపర్పస్గా ఫోర్ ఫైవ్ టైమ్స్ కట్టుకొని మీరు పిల్లలకి లాంగ్ ఫ్రాక్ కూడా డిజైన్ చేయించుకోవచ్చు. చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీ. మనకి షిఫాన్ మెటీరియల్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం.
అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's designer hub. ఈ రోజు కలెక్షన్ వచ్చేసి city market one ninety two Nihal enterprises దగ్గర నుండి వీడియో అయితే షేర్ చేస్తున్నాను.
Nihal
కంప్లీట్ అడ్రస్ అలాగే వాళ్ళ వాట్సాప్ నెంబర్ అన్ని డిస్ప్లేలో ఉంటాయి. డిస్క్రిప్షన్లో కూడా వాళ్ళ అడ్రస్ అనేది నేను మెన్షన్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా షాప్ని అయితే విజిట్ చేయొచ్చు. పక్కా హోల్సేల్ వీడియో అని చెప్పాలండి. ఈరోజు క్లియర్గా చెప్పాలి అంటే మనకేంటంటే సింగిల్ పీస్ కూడా హోల్సేల్ ప్రైస్గా వస్తుంది. మీకు ఒకటి కావాలంటే ఒకటి తీసుకోవచ్చు, రెండు కావాలంటే రెండు తీసుకోవచ్చు, ఎన్ని కావాలి అంటే అన్ని అయితే మీరు బై చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేటప్పటికి only one seventy five only, shipping extra. ఇది మొత్తం క్లియరెన్స్ సేల్ వీడియో అండి. ఆల్రెడీ టూ హండ్రెడ్కి మన ఛానల్లో కూడా మనం ఆల్రెడీ వీడియో ఇచ్చున్నాము. బట్ ఇప్పుడు మీ అందరి కోసం అయితే వన్ సెవెంటీ ఫైవ్కే ఐటమ్ అయితే రెడీగా ఉంది. ఎవరైనా పెట్టుబడులకు కానీ, లేదంటే ఇప్పుడు తిరునాళ్ళు ఇవి జరుగుతుంటాయి కదండి, అలాంటి వాళ్ళకి పెట్టుబడులకు కానీ, గృహప్రవేశాల పెట్టుబడులకు కానీ, అన్నిటికీ గుడి ప్రతిష్టలకు కానీ అన్నిటికీ చాలా చాలా బాగుంటాయి.
గుడి ప్రతిష్టలు గుడి ప్రతిష్టలు
That box item అండి. మనకి ఇంతకుముందు మనం వీడియో ఇచ్చినప్పుడు వితౌట్ బాక్స్ ఐటమే టూ హండ్రెడ్కి ఇచ్చాము. బట్ ఇప్పుడైతే బాక్స్ ఐటమ్ ప్రైస్ వచ్చేటప్పటికి one seventy five only, shipping extra, C O D option లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. మీకు ఒకటి కావాలి అంటే ఒకటి కూడా బై చేసుకోవచ్చు, షిప్పింగ్ మాత్రం additional.
one day sale, only one day sale.
Only one day sale అండి, అది కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నాం. ఓన్లీ వన్ డే సేల్. మీకు కావాలి అని అనుకునే వాళ్ళు కొంచెం ఎర్లీగా ఒక్క రోజులోనే కావాలి అని అనుకునే వాళ్ళు బై చేసుకోవచ్చు.
ఒక్కరోజు
ప్రైస్ వైజ్ అయితే ఇంతే ఉంటుందండి, ప్రైస్ అయితే ఇంకేం తగ్గదు. అన్ని ఫ్రెష్ శారీస్, మిస్ప్రాంట్ మిస్ప్రింట్ అనుకోవద్దు, అలాగే డ్యామేజ్ అని మాత్రం అనుకోవద్దు. ఎందుకంటే ఉన్నది ఉన్నట్టుగా క్లారిటీగా వీడియో అయితే ఇస్తున్నాము. అన్నీ వన్ డే సేల్, అది కూడా సేల్ కూడా కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసుకోండి. ప్రైస్ వచ్చేటప్పటికి one seventy five only, shipping extra. ఈ శారీ ఒకసారి ఓపెన్ చేయరండి.
అసలు శారీస్ డిజైన్స్ కూడా సూపర్ గా ఉన్నాయండి. ఒక డిజైన్ తో ఒక డిజైన్ కి అసలు మ్యాచింగ్ అనేదే లేదు. మనకి షిఫాన్ వస్తుంది, లైట్ వెయిట్ వస్తుంది. అలాగే ప్రజెంట్ ట్రెండ్కి తగ్గట్టు మనకి ఇవే శారీస్ మీరు సేల్ చేసుకునే వాళ్ళు అయితే minimum two fifty three hundred అయితే పర్చే సేల్ చేసుకోవచ్చు.
ఇదిగోండి blouse.
అంత బాగుంది ఐటమ్ అయితే. అలాగే శారీ మొత్తం కూడా క్లియర్ గా ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. కొత్త డిజైన్ డిజైన్ కూడా మీకు ఎక్కడా చూడనట్టు. జనరల్గా ఏంటంటే మనకి రొటీన్గా ఫ్లోరల్ డిజైన్స్, లహేరియా డిజైన్స్ ఇవే రొటీన్గా ఉంటాయి. బట్ కంప్లీట్ డిఫరెంట్ డిజైన్స్ అన్నమాట. మీకు ఎన్ని సారీస్ కావాలన్నా అన్ని అయితే బై చేసుకోవచ్చు. మీకు బస్ ఫెసిలిటీ ఉంటే బస్ ఫెసిలిటీ కూడా ఇస్తారు. అలాగే కొరియర్ ఫెసిలిటీ ఉంది అండ్ పోస్టల్ ఫెసిలిటీ ఉంది. మీకు ఏది కావాలి అంటే అదైతే వీళ్ళు ప్రొవైడ్ చేయగలరు. అలాగే ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా మనకి one seventy five only, shipping extra. అసలు సారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఎవరు ఐటమ్ మిస్ చేసుకోవద్దు. మీకు డైలీ యూస్కి కూడా అసలు డౌట్లు అనేది పెట్టుకోకుండా పర్చేజ్ అనేది చేసుకోవచ్చండి. ఎందుకంటే మినిమం ఫోర్ ఫైవ్ ఇయర్స్ మీరు వాడుకొని పక్కన వేసేసినా సరిపోతుంది. ఈవెన్ లేదు అంటే లాంగ్ ఫ్రాక్ అయినా డిజైన్ చేయించుకోవచ్చు. మీరు కొన్ని రోజులు కట్టుకొని మీ పిల్లలకి అలా అయినా మీరు యూస్ చేసుకోవచ్చు. మెటీరియల్ అయితే కంప్లీట్ లైట్ వెయిట్ అండి. అలాగే వాషబుల్లో రెగ్యులర్ వాష్కి బాగుంటుంది. వాషింగ్ మిషన్లో వాష్ చేసినా అలానే ఉంటుంది. మీరు హ్యాపీగా బై చేసుకోండి కావాల్సిన వాళ్ళు. ప్రైస్ వైజ్ అయితే very very reasonable.
One seventy five అండి, ఒకటే రోజు ఒకటే sale only.
ఇది one seventy five only one day offer అండి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసుకోండి. ఎన్ని సారీస్ కావాలి అంటే అన్ని సారీస్ తీసుకోవచ్చు. సింగిల్ శారీనే తీసుకోవాలి, ఆహా బల్క్గా తీసుకోవాలేమో, బల్క్గా తీసుకుంటేనే ఈ ప్రైస్ ఇస్తారేమో అని డౌట్స్ అయితే పెట్టుకోవద్దు. సింగిల్ శారీ అయినా మీకు ఇదే ప్రైస్లో ఉంది. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడు ఈ డిజైన్ ఉంది. ఈ డిజైన్లో మనకి దగ్గర దగ్గర సిక్స్ సెవెన్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి ఎవ్రీ డిజైన్లో. అలా కూడా మీరు కలర్ చార్ట్ అనేది చూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది కూడా అంతే అండి, ఫ్లోరల్ డిజైన్ మనకి చూడండి. బ్లౌజ్ కూడా కొంచెం డిజైనర్ బ్లౌజ్లే వస్తాయి, సెల్ఫ్ డిజైన్స్ అనమాట. అండ్ అన్ని కాంట్రాస్ట్ బ్లౌజ్లే వస్తాయి. ఈ డిజైన్ ఈ డిజైన్లో కూడా మనకి అంతే ఫోర్ ఫైవ్ సిక్స్ కలర్స్ అయితే ఈజీగా ఉన్నాయి. మీరు అలా కూడా చూస్ చేసుకోవచ్చు. కలర్స్ కావాలి అన్న వాళ్ళు అయితే ప్రొవైడ్ చేస్తారు.
ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, ఎక్కడ అనేది మిస్ అవ్వదు.
ఓకే, ఒకే వీడియోలో అన్ని చూపించలేము కాబట్టి కొన్ని డిజైన్స్ అయితే మేము వీడియో డిస్ప్లే డిస్ప్లేలో పెట్టాము.
ఒకే వీడియోలో అన్నీ చూపించలేము. అది వన్ శారీకి టూ శారీకి అయితే డిజైన్స్ మేము ప్రొవైడ్ చేయలేమండి. మినిమం టెన్ నుంచి ట్వంటీ అయితే ఫొటోస్ వాట్సాప్ చేయడానికి సిద్ధమే.
ఓకే, మినిమం సింగిల్ శారీ తీసుకొని అది ఫోటో పెట్టండి, దానిలో కలర్స్ పెట్టండి, మేము సింగిలే తీసుకుంటామంటే మీరు వీడియోలో చూసుకొని సెలెక్ట్ చేసుకోండి సింగిల్ శారీ అయితే.
లేదంటే ఇక్కడికి వచ్చేయండి.
లేదు మీరు మినిమం టెన్ ఫిఫ్టీన్ మేము తీసుకుంటామండి, వీడియో కాల్ ప్రొవైడ్ చేయండి అంటే వీడియో కాల్లో మీకు డిజైన్స్ అన్ని చూపించేస్తారు. మీరు అలా కూడా చూస్ చేసుకోవచ్చు. బట్ సింగిల్ శారీకి మాత్రం వీడియో కాల్ అయితే లేదండి.
గుంటూరు సిటీలో లోపల రండి.
వీడియోలో ఏదన్నా చూసి నచ్చింది బై చేసేసుకోండి. ఇప్పుడు ఇది ఉంది, మీకు క్లియర్గా శారీ ఎలా ఉంటుంది ఒక పిక్ పెట్టండి అంటే ఒక పిక్ పెడతారు అంతవరకే. దీంట్లో ఉన్న కలర్స్ మొత్తం పిక్స్ ఇవ్వండి, దాంట్లో మేము సెలెక్ట్ చేసుకుంటామంటే ఒకదానికోసం అంత టైం అయితే ఉండదండి.
ఇది పక్కా హోల్సేల్ అండి, ఇది పక్కా హోల్సేల్.
పక్కా హోల్సేల్ షాపు, నేను క్లియర్గా చూపిస్తున్నాను. ఒకసారి షాప్ కూడా మొత్తం చూసేసేయండి. వీళ్ళ దగ్గర టాప్స్ ఉంటాయి, అలాగే బెనారస్ శారీస్, పట్టు శారీస్ కలెక్షన్, చాలా చాలా సారీస్ కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంటుంది. That price, వీళ్ళు ఇచ్చే ప్రైస్ మీకు మార్కెట్లో అయితే ఎక్కడ దొరకదు. ఇన్ కేస్ ఇంతకంటే తక్కువ దొరికినా వీళ్ళు ఫ్రీగా ఇస్తారు ఐటమ్, మీరు అలా కూడా తీసుకోవచ్చు, అది కూడా చెప్తున్నాను. ప్రైస్ వచ్చేటప్పటికి only one seventy five only shipping extra.
Automatic
ఇది ఈరోజు కలెక్షన్, కంప్లీట్ హోల్సేల్ వీడియో. హోల్సేల్కే మీకు రీటైల్ ప్రైస్ అనమాట. సింగిల్ శారీ కూడా హోల్సేల్ ప్రైస్లోనే ఉంది కాబట్టి కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే contact.
only one day
Only one day sale అండి, ఇది మాత్రం మర్చిపోవద్దు. కావాల్సిన వాళ్ళు కొంచెం డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వండి. ఓన్లీ ఫ్రైడే ఒక్కరోజే అండి, అది కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నాము. Friday morning eight ఓ క్లాక్కి వీడియో రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ డే మార్నింగ్ వరకు మీరు బుకింగ్స్ అనేది చేసుకోవచ్చు. ఆ వన్ డే క్లియరెన్స్ సేల్ కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇది ఈరోజు కలెక్షన్ వీడియో అందరికీ యూజ్ అయిద్దని అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.